కూటమి ప్రభుత్వం అధికారం లేకొచ్చి సంవత్సర కాలం దాటిన కనీసం వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవి కూడా నెరవేర్చకపోగా నిజంగా సంవత్సర కాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు కొత్త ప్రభుత్వానికి సమయం ఇద్దాం అనే ఆలోచన చేయడం జరిగింది కానీ ఇప్పటి వరకు కూడా సూపర్ సిక్స్ అన్నారు సెవెన్ అన్నారు ఏ హామీలు కూడా నెరవేర్చకపోగా నిజంగా అన్ని వర్గాల ప్రజలు కూడా ఈరోజు ఇబ్బందులు గుర్తున్నారు గురవుతున్నారు అదేవిధంగా విద్యార్థుల కోసం ఫీజు పూర్తి చేయడం జరిగింది అదేవిధంగా రైతాంగం కోసం ఇంతకుముందు కూడా ఒకసారి ఉద్యమించడం జరిగింది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరియా కొరతపై ఈరోజు రాయలసీమ ప్రాంతం కన్నా ఉత్తరాంధ్ర జిల్లాలు కావచ్చు కోస్తా కావచ్చు రైతాంగం రోడ్ల వచ్చి ఈరోజు ఉద్యమాలు చేసే పరిస్థితి వచ్చింది ఈరోజు నిజంగా ఆ రోజు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కరోనా టైంలో కావచ్చు ప్రతి ఒక్క రైతుకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి ఏమైనా ఎరువులు కాబట్టి ఏ రోజు కూడా రైతు రోడ్డు మీదకి వచ్చిన దాఖలాలు లేవు నిజంగా ఆ రోజు అంత ఆర్థిక ఇబ్బందులు ఈ రాష్ట్రంలో కూడా కరోనా టైంలో కూడా ప్రతి ఒక్కరికి కూడా ఆర్థికంగా కావచ్చు అన్ని విధాలుగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అందరినీ కూడా ఆదుకోవడం జరిగింది ఈరోజు నిజంగా నిజంగా వాళ్ళు రైతులు ఉద్యమిస్తూ ఉంటే వాళ్ళు ఈరోజు తమాషాగా మాట్లాడడం జరుగుతూ ఉంది ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెనాయుడు గారైతే ఏమి బఫే పెట్టాలి రైతులు క్యూ లైన్లో నిలబడిన రైతులను అవహేళన చేస్తూ ఏం బఫే భోజనం పెట్టాలా అని ఈరోజు అవహేళన చేసి మాట్లాడడం జరుగుతూ ఉంది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతుల పశ్చాన్ నిలబడి మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి అంటే ఈరోజు నిజంగా రైతు రైతు చేసే ఉద్యమాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉసిగొలుపుతూ ఉంది వీళ్ళు రైతులను రెచ్చగొడుతున్నారు ఎలాంటి ప్రతి ఒక్కరికి కూడా ఎరువులు కొరత లేదు ఈ రాష్ట్రంలో అని పదే పదే చెప్పడం జరుగుతూ ఉంది ఈరోజు ఆర్బీలకే ఆర్బీకే లేండి ఎక్కడే కానీ ఒక ఈ అవస్థ లేదు ఈరోజు వాళ్ళు ఇచ్చిన ఎరువులన్నీ కూడా బ్లాక్ పోయినాయి బ్లాక్ మార్కెట్లో ఈరోజు నిజంగా దళారీలు వాళ్ళ చేతులు ఏనాయి రైతు ఈరోజు ఇబ్బంది పడుతూ ఉన్నాడు ఏ రైతుకు కూడా గిట్టుబాటు ధర లేదు ఈరోజు నిజంగా అన్నమయ్య జిల్లాలో ముఖ్యంగా ఉన్నటి వరకు కూడా టమాటా రైతు మదనపల్లిలో చాలా నిజంగా టమాటా రైలు రైతులు చాలా నష్టపోవడం జరిగింది అదేవిధంగా మామిడి రైతులు మామిడి రైతులైతే పూర్తిగా మామిడికాయలన్నీ తోటల్లోనే ఈరోజు వదిలేయడం జరిగింది ఇకపోతే అరటి రైతులు ఈరోజు ఎందుకంటే హార్టికల్చర్ ఎక్కువగా ఉండే ప్రాంతం ఇది అది అరటి రైతులైతే గిట్టుబాటు లేక ఈరోజు పొలాల్లోనే విసిపెట్టే పరిస్థితి వచ్చింది ఈరోజు తొమ్మిదవ తేదీన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఈ ఈ ధర్నాలో భాగంగా అన్నమయ్య జిల్లాలో కూడా అందు రైతాంగం అంతా పాల్గొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి మద్దతుగా నిలిచి ఈరోజు పాల్గొని కలెక్టరేట్లో మెమరాండ్ ఇవ్వడం జరుగుతుంది ఈరోజు ఇక్కడ ఉండే సమస్యలన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం దృష్టికి తీసుకోవడం జరుగుతుంది వెంటనే ప్రభుత్వం ఎప్పుడైనా నిద్ర లేవాలా ప్రభుత్వం ఏదైనా స్పందించాలా స్పందించి రైతులకు ఉండే వాళ్ళన్నీ కూడా తీర్చాలా అని ఈరోజు మేము కోరుకుంటున్నాం